మాదిగ కమ్యూనిటీ మిలిటెంట్గా ఉంటుంది, ఆ కమ్యూనిటీ స్వభావం అది. ఎందుకంటే పోరాడితే పోయేదేమి లేనోళ్ళు. MRPS ఉద్యమం వచ్చినప్పుడు కూడా ఇరవై మంది యువకులతో మొదలైన ఈ ఉద్యమం రాష్ట్రాన్ని పెను తుపానులాగా చుట్టుముట్టి తొంభై నాలుగులో మొదలైతే తొంభై ఆరు నాటికి సంవత్సరం తొంభై ఆరు జూలైలో తొంభై నాలుగులో ఆ ఉద్యమం రాగానే ఆనాడు పీపుల్స్ వార్ పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నది. ఇది సామాజిక న్యాయంతో కూడుకున్నది, ప్రజాస్వామిక డిమాండ్, మనం సపోర్ట్ చేయాలని. గద్దరన్న వర్గీకరణ కోసం చివరి వరకు ఆయన కట్టుబడి ఉన్నాడు. ఇవాళ గద్దరన్న అమరుడయ్యాడు. కానీ ఆయన చెప్పిన మాట అయితే మనందరికీ తెలిసినటువంటిది. ఈరోజు జనాభా లెక్కలు సేకరించడం, అది కేవలం ఎస్సీల జనాభా లెక్కలు సేకరించడం పెద్ద కష్టం కాదు. సమగ్ర కుటుంబ సర్వే అనేది ఒక రోజులోనే జరిగింది.
తెలుగు సమాజంలో కాస్తంత సామాజిక స్పృహ, సాహిత్యాభిరుచి ఉన్న వ్యక్తులందరికీ పరిచయం అక్కర్లేని పేరు ప్రొఫెసర్ కాసిం గారు. ఆయన తెలుగు సాహిత్యానికి సంబంధించిన వ్యక్తి మాత్రమే కాదు, సమకాలీన సామాజిక, ఆర్థిక, రాజకీయ విషయాల వెనుకున్నటువంటి ఎన్నో కుట్రలను బయటికి వెళ్ళగక్కి మనలాంటి వాళ్ళందరికీ అర్థం చేయించడంలో ఆయన ఆచార్యుడే. రీసెంట్గా ఈ మధ్యకాలంలోనే సుప్రీంకోర్టు బెంచ్ ఎస్సీ వర్గీకరణకి అనుకూలంగా తీర్పిచ్చిన నేపథ్యంలో ఈ విషయం పైన, ఎస్సీ వర్గీకరణ పైన మనం ఒక శాస్త్రీయమైనటువంటి విశ్లేషణని సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
MRPS ఉద్యమం దాని ప్రస్థానం ప్రకాశం జిల్లాలో ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి మొన్న మొన్నటి వరకు కూడా తీసుకున్న ప్రతి మలుపు అంటే ఒక ఎత్తుగడ ఈ సమస్యని భారతదేశ వ్యాప్తంగా ప్రతిధ్వనించేలాగా ఆయన చేపట్టిన కార్యక్రమాలు ఎన్నో. అంటే ఒకసారి ఒక సందర్భంలో నారావారిపల్లి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి అమ్మకి నివేదన ఇచ్చి ఆయన పాదయాత్ర hyderabad వరకు, మరో సందర్భంలో రాజశేఖర రెడ్డి గారి వాళ్ళ అమ్మకి నివేద వినతిపత్రం ఇచ్చి పాదయాత్ర. అసలుకి అసెంబ్లీ ఎక్కి మన మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థులు అసెంబ్లీ పైకెక్కి జెండాను ఎగరేయటం, ఇవన్నీ ఒక ప్రతి ఒక్కటి ఒక సంచలనం. ఆ చరిత్ర ఒక్కసారి తిరగేస్తే ప్రతి ఒక్కటి ఏంటి ఇంత ఇంత బలంగా తీసుకెళ్లటంలో ఈయన వ్యూహం, ఈయన ఎత్తుగడ అద్భుతం కదా అనిపించింది. ఈ క్రమంలో ఆ ఉద్యమ స్ఫూర్తిని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? అట్లనే ప్రతి ఉద్యమానికి కూడా అనుకూలతలు, ప్రతికూలతలు కూడా ఉంటాయి సార్. దీంట్లో ఉన్న పరిమితులు కూడా మీరు గమనించి ఆ పరిమితులు కూడా ఏంటి, ఈ రెండింటిని కాస్త మీరు సమీక్షించి చెప్తే సార్ బాగుంటుంది అనిపించింది సార్ ఈ సందర్భంలో.
మాదిగ కమ్యూనిటీ మిలిటెంట్గా ఉంటుంది, ఆ కమ్యూనిటీ స్వభావం అది. ఎందుకంటే పోరాడితే పోయేదేమి లేనోళ్ళు.
సార్
రోడ్డు మీదకి వచ్చి పోరాడితే పోవడానికి ఏమీ లేని వాళ్ళు, భూమి లేదు, సంపద లేదు, ఇల్లు లేదు. కనుక ఒక్కసారి తిరుగుబాటు చేస్తే ఆ తిరుగుబాటు స్వభావం ఎట్లా ఉంటుందో, దాని రూపం ఎట్లుంటుందో తెలుగు సమాజం ముప్పై ఏళ్ళుగా చూసింది.
Yes sir.
Telugu నేల మీద విప్లవోద్యమం వచ్చిన తొలి రోజుల్లో డెబ్బై ఎనభై దశకాల్లో ఆ పార్టీలోకి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఎక్కువ మంది మాదిగలే.
అవును సార్.
వరంగల్ సెంటర్గా పీపుల్స్ వార్ పార్టీ నిర్మాణంలోకి వెళ్ళినటువంటి వాళ్ళు. ఈ మాదిగలు ఏమిటంటే రెండు చేతులు తప్ప పని చేసుకొని బతకడానికి రెండు చేతులు తప్ప ఏమీ లేనోళ్ళు కనుక మా విముక్తి ఎక్కడ దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఏ ఉద్యమం వస్తే ఆ ఉద్యమంలోకి వెళ్ళారు. కనుక అట్లా MRPS ఉద్యమం వచ్చినప్పుడు కూడా ఇరవై మంది యువకులతో మొదలైన ఈ ఉద్యమం రాష్ట్రాన్ని పెను తుపానులాగా చుట్టుముట్టింది.
అవును సార్.
తొంభై నాలుగులో మొదలైతే తొంభై ఆరు నాటికి సంవత్సరం తొంభై ఆరు జూలైలో తొంభై నాలుగు జూలైలో మొదలైంది.
అవును
తొంభై ఆరు జూలై నాటికి అంటే సంవత్సరన్నర కాలంలో సంవత్సరన్నర కాలంలో రెండు లక్షల మందితో హైదరాబాద్ను దిగ్బంధం చేసింది.
అవును సార్.
ఏ ఏ పార్టీకి సాధ్యం కాదు, ఎవరికి సాధ్యం కాదు. అంటే వాళ్ళలో ఉండే ఆకాంక్ష అట్లా వ్యక్తమైంది. ఒక సంవత్సరం తిరిగేసరికి మొత్తం ఆయన పాదయాత్ర, మీరు ప్రస్తావన చేసిన పాదయాత్ర తొంభై ఏడులో మొదలుపెట్టాడు నారవారిపల్లె నుంచి.
అవును సార్. అవును సార్.
ఆయన పాదయాత్ర చేసుకుంటూ కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ హైదరాబాద్కు వచ్చాడు. ఆయన వచ్చే సమయానికి మొత్తం తెలుగు నేల మీద నుంచి మాదిగలందరూ పల్లెల్లో నుంచి సద్ది మూటలు కట్టుకొని జొన్న రొట్టెలు కట్టుకొని హైదరాబాద్కు వచ్చేసారు.
అవును సార్.
ఒక నేను నిన్న విజయ గుంటూరు వెళ్ళాను. మొన్న లక్ష్మీనరసయ్య గారు కలిశారు నాకు, జి లక్ష్మీనరసయ్య గారు ప్రముఖ విమర్శకుడు.
అవును సార్.
ఆయన చెప్తున్నాడు, ఇదే చర్చ వచ్చినప్పుడు హైదరాబాదు నిండా, ఆయన మామూలుగా సర్కాస్టిక్గా మాట్లాడుతుంటారు కదా, హైదరాబాదు నిండా మాదిగలు ఒంటేలు పోసొచ్చారు అని చెప్పాడు.
అవును అవును సార్.
ఆ ఒంటేలు హైదరాబాదులో వాళ్ళు పోయే ఒంటేలు పోయని పార్కులు లేవు, అంత చేసి వచ్చారు ఉద్యమాన్ని. అంటే అన్ని లక్షల మంది హైదరాబాద్కు వస్తే ఎక్కడికక్కడ రైళ్ళు ఆగిపోయాయి, బస్సులు ఆగిపోయాయి, ట్రాఫిక్ అంతా స్తంభించిపోయింది. తొంభై నాలుగు తొంభై ఏడుకు మూడు సంవత్సరాల కాలం, రెండున్నర సంవత్సరాల కాలంలో అంత ఉద్యమం అనేది ఎట్లొచ్చిందంటే వాళ్ళ ఆకాంక్ష నుంచి వచ్చింది. ఇక అక్కడి నుంచి వాళ్ళు తీసుకున్న ప్రతి స్టెప్ మిలిటెంట్ స్టెప్పే.
అవును సార్.
ఆయన manda krishna గారు ఏం చేస్తారు, నిజాం కాలేజ్ గ్రౌండ్లోకి జనాలను తీసుకొస్తారు, రెండు లక్షల మంది వస్తారు, బయట లక్ష మంది ఉంటారు, లోపల లక్ష మంది, దాని కెపాసిటీ లక్ష, బయట లక్ష మంది ఉంటారు. సభ అంతా అయిపోతుంది. పదకొండు గంటలకు ఆయన మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత పదకొండు గంటలకు ఏం ప్రకటిస్తాడంటే, ఇప్పుడు ముఖ్యమంత్రో మంత్రో వచ్చి మాకు హామీ ఇచ్చే వరకు మేము ఇక్కడ నుంచి లేము అంటాడు.
Yes sir.
లోపల ఉన్న లక్ష మంది అట్లే ఉండిపోతారు. ఇక లేవు అంటే లేవరు. బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం ముందు నేను డిగ్రీ స్టూడెంట్గా నిజాం కాలేజీలో చదువుతూ ఉన్నప్పుడు
Yes sir.
సంటి బిడ్డల్ని ఎత్తుకొని వచ్చిన తల్లులు, ముసలోళ్ళు, యువతి యువకులు ఒక యాభై వేల మంది అట్లా మిగిలిపోయారు గ్రౌండ్లో. మిగిలిపోయి జగజీవన్ రామ్ విగ్రహం దగ్గర వచ్చి ఇంకట్ల చల్ల చలిలో కూర్చున్నారు, ఎవడు కదలటం లేదు. manda krishna ఏం చెప్తే అదే వాళ్ళకి. మానవ బాంబుల్లాగా అయిపోతా అంటే మానవ బాంబుల్లాగా అయిపోతారు వాళ్ళు. పోలీసులకి ఇక టెన్షన్ మొదలు, manda krishna మాట్లాడడం మొదలుపెట్టినప్పటి నుంచి టెన్షన్ మొదలవుతుంది పోలీసులకి, చివరికి ఏం ప్రకటన చేస్తాడో అని. అట్లాంటి మిలిటెంట్ ఉద్యమం ఏ సంస్థ చేయలే తెలుగు నేల మీద ఇప్పటి వరకు.
అదే అవును సార్.
ఆ మిలిటెంట్ ఉద్యమమే చివరికి ఎక్కడ తీసుకెళ్ళిందంటే ఎంఎస్ఎఫ్ విద్యార్థులు, యువజన సంఘం విద్యార్థులు అసెంబ్లీ మీనికెక్కేశారు, పైకెక్కేశారు. ఆ పైకి ఎక్కడమే కాకుండా అసెంబ్లీ లాబీల్లోకి వెళ్ళి లోపలికి చొచ్చుకొని వెళ్ళి నాలుగు ఒక ఐదు మంది అమ్మాయిలు కరపత్రాలను వెదజల్లారు మొత్తం. ఇప్పుడు బొడిగె శోభ ఎమ్మెల్యే, ఆమె మాజీ ఎమ్మెల్యే, మేరీ మాదిగ ఆనాడు అసెంబ్లీలోకి వెళ్ళి ఆడపడుచులు, మాదిగ ఆడపడుచులు లోపలికి చొచ్చుకొని వెళ్ళి కరపత్రాలు వెదజల్లితే సభ ఒక్కసారి రెండు వందల తొంభై మూడు మంది ఉండే శాసనసభ్యులు ఆశ్చర్యానికి గురయ్యారు.
అవును సార్.
ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? ఆ మిలిటెన్సీ అనేటటువంటిది చావు బతుకుల దేనికైనా సరే తెగించి వెళ్ళటం, అసెంబ్లీ ఎక్కడమైనా కరపత్రాలు చల్లటమైనా వాళ్ళ ద్వారా సాధ్యమైంది. గాంధీ భవన్ సోనియా గాంధీ అంగీకరించకపోతే ప్లీనరీ జరుగుతున్నది కాంగ్రెస్. ప్లీనరీ జరిగినప్పుడు మీరు మా వర్గీకరణ మీద ఏ నిర్ణయం తీసుకో మీరు చెప్పండి, మీరు చెప్పకపోతే ఇక్కడ ప్లీనరీ జరగడానికి వీలు లేదంటే ప్లీనరీ క్యాన్సిల్ చేసుకున్నారు. గాంధీ భవన్ వెళ్ళి చుట్టుముడితే అక్కడ ప్రమాదవశాత్తు చచ్చిపోయారు పిల్లలు, యువకులు చచ్చిపోయారు.
నలుగురు యువకులు చనిపోయారు.
ఇట్లా మిలిటెన్సీ అనేటటువంటిది ఆ కుల స్వభావంలోనే ఉన్నది. ఆ స్వభావంలో ఉన్నటువంటి మిలిటెన్సీని చాలా జాగ్రత్తగా ఆయన నడిపి ఉద్యమాన్ని నడిపాడు manda krishna. అయితే ఆయనకుండే వ్యూహము, ఆయనకుండే ఎత్తుగడల వలన ఆ ఉద్యమానికి కొన్ని సందర్భాల్లో పరిమితులు కూడా ఏర్పడినాయి. మనం బయట ఉండి కొన్ని చెప్పొచ్చు, ఇంటర్నల్గా వాళ్ళు ఏమిటి అనేటటువంటిది వాళ్ళకి తెలుస్తుంది. అది కొన్ని సందర్భాల్లో ఈయన టీడీపీకి సపోర్ట్ చేశాడు, కాంగ్రెస్ సపోర్ట్ చేశాడు, మొన్న బీజేపీకి సపోర్ట్ చేశాడు. ఈ చర్చ ఉన్నది. అయితే ఏ పార్టీకి సపోర్ట్ చేయటం అనేటటువంటి విషయంలో మీకు నాకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఆ పెయిన్ అనుభవించే వాడికి ఏమిటి అనేది అది వాళ్ళు చూసుకుంటారు.
అవును సార్. అవును సార్.
ఆ పద్ధతిలో ముందుకెళ్ళాడు. సరే, ముప్పై ఏళ్ళ కాలంలో ఎన్నైనా అంతిమంగా వర్గీకరణ జరగాలని మనం అందరం కోరుకున్నాం. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది అనుకూలంగా. ఆ తీర్పు అమలు చేసుకోవటం అనేది ఇప్పుడు చేస్తే ఆ సమస్య పరిష్కారం అవుతుందనేది నేను కోరుకుంటున్నాను.
సార్, అయితే ఇప్పుడు ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడే సమూహాలు కానివ్వండి, ఎవరైనా సరే ప్రజా ఉద్యమాలన్నీ ఈ ఉద్యమాన్ని ఎలా స్ఫూర్తిగా తీసుకోవచ్చు సార్?
ఖచ్చితంగా mrps ఉద్యమం మొదలైనాక తెలుగు నేలకి ఒక నమూనాగా మారింది అది. మీరు చూడండి, మాదిగలో గొంతెత్తి దండోర వేశాక అన్ని కులాలు తమ గొంతులు వినిపించడం మొదలుపెట్టినాయి. చాకలోళ్ళు చాకిరీ దెబ్బేశారు, సంఘం పెట్టుకొని.
Yes sir.
గొల్లోళ్ళు గొల్లకుర్మ డోలు దెబ్బేశారు, సంఘం పెట్టుకున్నారు. తర్వాత గౌన్లు మోకు దెబ్బ పెట్టారు, వాళ్ళు సంఘం పెట్టుకున్నారు. తర్వాత ఆదివాసులు డోలు దెబ్బ పెట్టుకున్నారు, వాళ్ళు సంఘం పెట్టుకున్నారు. తర్వాత బంజారా లంబడోళ్ళు వాళ్ళు బం నంగార బేరి మోగించారు, వాళ్ళు సంఘం పెట్టుకున్నారు. సబ్బండ కులాలు సంఘాలు పెట్టుకొని తమ ఆకాంక్షల్ని ప్రధాన స్రవంతి రాజకీయాల ముందు పెట్టడానికి mrps ఉద్యమమే కారణం, manda krishna ఇచ్చిన చైతన్యమే కారణం. కనుక ఇట్లాంటి ఒక అద్భుతమైన ఉద్యమాన్ని నడిపినటువంటి ఆయన, ఆ సంఘం రేపు సమాజంలో జరగబోయే అనేక అస్తిత్వ ఉద్యమాలకైనా రాజకీయ సామాజిక పోరాటాలకైనా దాన్ని ఒక నమూనాగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. బలమైన నిర్మాణం. ఇప్పటికి కూడా మీరు ఏ ఊరికి పోయినా సరే ఆ సంఘం ఉంటుంది.
అవును సార్.
మీరు భద్రాచలం నుంచి యాభై కిలోమీటర్ల లోపలికి ఆదివాసీ గూడాలకు పోయినా సరే ఒక్క మాదిగా ఉన్న ఊళ్ళో mrps వాల్ పోస్టర్ ఉంటుంది. ఏ పార్టీ కార్యకర్త ఉండకపోయినా సరే ఆ ఊళ్ళో mrps కార్యకర్త ఉంటాడు. కనుక ప్రతి గ్రామం మాదిగలు లేని గ్రామాలు ఉండవు. తొంభై తొమ్మిది శాతం, ఒక్క శాతం ఏమైనా ఉంటూ ఉండొచ్చు. ఇంతమందిని, ఇన్ని లక్షల మందిని, ఒక తెలంగాణ అంటే కనీసం యాభై లక్షల మంది సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారమే సింగిల్ మాదిగ కమ్యూనిటీ ఇరవై ఇరవై తొమ్మిది లక్షల మంది ఉన్నట్టు తేల్చారు. సింగిల్ మాదిగ కమ్యూనిటీ, ఉపకులాలు కలుపుకుంటే వాళ్ళు ఇంకొక పది లక్షల మంది ఉంటారు.
అవును సార్.
పదిహేను లక్షల మంది మాలలు ఉన్నట్లుగా జనాభా లెక్కలు చేశారు. అందుకోసం ఇన్ని లక్షల మంది మాదిగలు ఉన్నటువంటి ఈ నేల మీద జరిగిన పోరాటాలు రేపు జరగబోయే పోరాటాలకి ఈ చరిత్ర రికార్డు చేస్తే ఒక నమూనాగా ఉంటాయని, ఉండాలని కోరుకుంటున్నాను.
సార్, mrps ఉద్యమానికి కేజీ సత్యమూర్తి గారు, గద్దర్ గారు కూడా ఒక సైద్ధాంతిక భూమికను ఏర్పాటు చేశారని కూడా విన్నాను సార్ నేను.
అయితే mrps ఉద్యమము ప్రారంభమైనప్పుడు సత్యమూర్తి గారు manda krishna మాదిగకి గైడెన్స్ ఇచ్చారు.
Yes sir.
తర్వాత తొంభై నాలుగులో ఆ ఉద్యమం రాగానే ఆనాడు పీపుల్స్ వార్ పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నది.
Yes sir.
ఇది సామాజిక న్యాయంతో కూడుకున్నది, ప్రజాస్వామిక డిమాండు, మనం సపోర్ట్ చేయాలని పార్టీ నిర్ణయం తీసుకున్నది. కనుక గద్దరన్న సంఘీభావ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి దానికి ఆయన కన్వీనర్గా ఉన్నాడు. mrps వర్గీకరణ జరగాలని సంఘీభావ కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ సంఘీభావంగా ఏర్పాటు చేసిన తర్వాత కన్నబిరాన్ గారు, తర్వాత బాలగోపాల్ గారు, పెద్ద పెద్ద ఎంటీ ఖాన్ గారు, ఆనాడు ఉన్నటువంటి మేధావులందరినీ సమీకరించి ప్రెస్ మీట్లు పెట్టడం, సభలు జరగటం అనేది చేశారు. గద్దరన్న వర్గీకరణ కోసం చివరి వరకు ఆయన కట్టుబడి ఉన్నాడు. ఇవాళ గద్దరన్న అమరుడయ్యాడు.
Yes sir.
కానీ ఆయన చెప్పిన మాట అయితే మనందరికీ తెలిసినటువంటిదే. ఆ మాట ఇంకా చాలామంది మాల మేధావులు వర్గీకరణకు అనుకూలంగా, ఇప్పుడు గోరటి వెంకన్న గారు మొన్న శాసనమండలిలో మాట్లాడారు.
అవును.
ఆయన వర్గీకరణకు నేను అనుకూలమే, సామాజిక న్యాయం జరగాల్సిందే అనే మాట అయితే స్పష్టంగా చెప్పాడు.
అవును సార్.
ఆయన వ్యక్తీకరణలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కళాకారుడు కావటం మూలంగా కొన్ని వ్యక్తీకరణ ప్రాబ్లమ్స్ వలన భావోద్వేగానికి నేచురల్గా మాల కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఆయన కావటం మూలంగా కొంత తోటుపాటు జరిగింది.
అవును.
నేను ఇప్పటికీ గోరటి వెంకన్నని రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక ప్రెస్ మీట్ పెట్టి లేదా ఈ కొద్ది మందిని సమీకరించి మాదిగలు కోరుకుంటున్నది సామాజిక న్యాయము, దానికి మనం అడ్డుపడొద్దు, దానికి మనం అండగా నిలబడదాం అని ప్రకటించాలని కోరుకుంటున్నా. ఆయన కూడా మొదటి నుంచి, నేను రెండు వేల పదహారులో మాదిగ మేధావుల మీటింగ్ పెడితే ఉస్మానియా యూనివర్సిటీలో పదివేల మందితో మీటింగ్ పెడితే ఆ మీటింగ్కి వచ్చాడు, అంగీ దానికి అనుకూలంగా ప్రకటన చేశాడు. అట్లా ప్రకటన చేసినటువంటి కాకి మాధవరావు గారు ఉన్నారు, ఆయన దానికి అనుకూలంగా ఆనాడు గద్దరు పెట్టినటువంటి దానికి అనుకూలంగా సంతకం కూడా పెట్టాడు. ఇట్లాంటి పెద్ద మనుషులందరూ ఇప్పుడు మళ్ళీ ఒకసారి కదిలి వచ్చి వాళ్ళ సంఘీభావాన్ని ప్రకటించాలని, ఆనాడు ఏ విధంగా అయితే ఉన్నదో ఈనాడు కూడా అదే విధంగా ఉండి ఈ మనుషుల మధ్యన ఉన్న మానసిక అంతరాన్ని, మానసిక దూరాన్ని తొలగించడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.
సుప్రీంకోర్టు అయితే తీర్పిచ్చింది. దీన్ని అమలు చేసి పదిహేను శాతం రిజర్వేషన్ని షెడ్యూల్డ్ క్యాస్ట్లోని ప్రతి ఒక్క కులానికి, అరవై ఒక్క కులాలకి సమంగా ఫలాలు అందాలంటే అందేలా చూసేందుకు ఇప్పుడు ఉద్యమం, దండోరా ఉద్యమం ఎలాంటి వ్యూహంతో లేకపోతే ఎలాంటి రూపుతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది సార్?
రెండు పనులు చేయాలి MRPS. ఒకటి, వెంటనే అటు చంద్రబాబు నాయుడు ఇటు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు అసెంబ్లీలో ఫస్ట్ ఏం చేయాలంటే న్యూమరికల్ డాటా సేకరించాలని సుప్రీంకోర్టు చెప్పింది. ఇప్పుడున్నటువంటి జనాభా లెక్కలు ఏమిటనేది దాని ఆధారంగానే వర్గీకరణ చేయాలన్నది. ఒకవేళ అట్లా చేయకపోతే ఏమవుతుందంటే మళ్ళీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఈరోజు జనాభా లెక్కలు సేకరించడం, అది కేవలం ఎస్సీల జనాభా లెక్కలు సేకరించడం పెద్ద కష్టం కాదు. సమగ్ర కుటుంబ సర్వే అనేది ఒక రోజులోనే జరిగింది. అందరూ ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోండి అని గవర్నమెంట్ ప్రకటించింది. మన దగ్గరికి ఒక విఆర్ఓ, విలేజ్ సెక్రటరీ వచ్చారు, లెక్కలు తీసుకున్నారు, గవర్నమెంట్కు సబ్మిట్ చేశారు. మొత్తం జనాభా లెక్కలు సమీకరించారు వాళ్ళు. ఇదేమో జస్ట్ ఎస్సీల జనాభా లెక్కలే కనుక ఇది హాఫ్ డేలో అయిపోతుంది. ప్రభుత్వం ఒక కమిషన్ వేయాలి. ఒక కమిషన్ వేసి వెంటనే ఈ లెక్కల్ని తెప్పించాలి. తెప్పించిన తర్వాత ఈ లెక్కల ఆధారంగా సామాజిక పరిస్థితి ఎట్లా ఉంది, ఒక్కొక్క కులం సామాజిక పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళ జనాభా ఎంత ఉంది, విద్యా ఉద్యోగ రంగంలో వాళ్ళ ప్రాతినిధ్యం ఎంత ఉందని ఒక రిపోర్ట్ తయారు చేయాలి. కమిషన్ రిపోర్ట్ తయారు చేయాలి. ఆ రిపోర్టు గవర్నమెంట్కి సబ్మిట్ చేయాలి. గవర్నమెంట్ సబ్మిట్ చేసిన తర్వాత గవర్నమెంట్ దాన్ని మంత్రిమండలిలో పెట్టాలి. మంత్రిమండలిలో పెట్టి దాన్ని ఏం చేయాలి, అసెంబ్లీలో పెట్టి చర్చ చేసి అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకొని మంత్రిమండలిలో పెట్టి మంత్రిమండలి ఏం చేయాలి, గవర్నర్కు పంపించాలి. గవర్నర్కు పంపిస్తే గవర్నర్ దాన్ని చట్టరూపం చేస్తారు, ఆమోదిస్తారు. ఆమోదించిన తర్వాత అది గెజిట్లో జీవోగా వస్తుంది. ఇది ప్రాసెస్. ఏ తీర్పు అమలు కావాలన్నా ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్ ప్రభుత్వాలు వేగంగా చేయాలంటే ఇన్నాళ్ళు మీరు ఎట్లయితే ఒత్తిడి పెట్టారో, ప్రజా సమూహంతో లక్షలాది మందితో ఒత్తిడి పెట్టారో, అదేవిధంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెట్టవలసిన బాధ్యత MRPS మీద ఉన్నది. తీర్పు వచ్చింది కదా అని సంబరాలు చేసుకుంటూ ఉండకండి, అలర్ట్గా ఉండండి, మళ్ళొక్కసారి మీ బలాన్ని చూయించండి. ఒకటి. రెండో వైపు నుంచి ఏం జరగాలంటే వర్గీకరణకు సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయి. పాత వర్గీకరణ, ఈ పాత వర్గీకరణ ఇప్పుడు ఎస్సీబి అంటే మాదిగలు, ఎస్సీఏ అంటే రెల్లి, ఎస్సీసి అంటే మాల, మాల ఉపకులాలు, ఎస్సీడి అంటే ఆది ఆంధ్ర, మితలయ్యారు వారు, ఇట్లా పెట్టారు ఆ రోజుల్లో.
రెల్లి.
ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే డక్కలోళ్ళను, సిందోళ్ళను, మాస్టోళ్ళను, బైండ్లోళ్ళను, మాదిగోళ్ళను ఒకే దగ్గర కలిపి పెట్టారు. అది నష్టం చేస్తుంది. ఎందుకంటే మాదిగోళ్ళే వీళ్ళని డామినేట్ చేస్తారు. అట్లా ఇప్పుడు ఏం చేయాలి, వీళ్ళని తీసుకెళ్ళి ఏ గ్రూప్లో పెట్టాలి? మాదిగ ఉపకులాల్లో మేజర్గా ఉన్న ఉపకులాలు ఉన్నాయి కదా, బుడగజంగం, ఇవన్నీ ఏ గ్రూప్లో పెట్టాలి? ఏ గ్రూప్లో ఉన్న కులాలు ఆంధ్రలో ఉన్న కులాలు మన దగ్గర లేవు ఇక్కడ. ఇప్పుడు రెల్లి ఉందనుకోండి, రెల్లి ఆంధ్రలో ఉంది, విశాఖపట్నం నెల్లూరులో ఉంది, ఇక్కడ తక్కువ ఉంది, చాలా తక్కువ పర్సెంట్ ఉంటారు. కనుక మాదిగ ఉపకులాలన్నింటినీ ఇక్కడ తీసుకెళ్ళి పెడితే మేలు జరుగుతుంది. అట్లే మితలాయర్ వారు ఉన్నారు, మన తెలంగాణలో ఉన్నారు వాళ్ళు. ఆది ఆంధ్రులు ఉన్నారు, తెలంగాణలో ఆది ఆంధ్రులు లేరు. జస్ట్ హైదరాబాద్ బేస్లో కొందరు ఉంటే ఉండవచ్చు, తక్కువ జనాభా ఉంటుంది. ఈ తక్కువ జనాభా ఉన్న వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ చేయటం ఎట్లా అని చూడాలి. మాదిగలు అంటే మాదిగల్ని ఒక గ్రూపులో పెట్టాలి, మాలలు అంటే మాలల్ని ఒక గ్రూపులో పెట్టాలి. కేవలం వాళ్ళ జనాభా ఎంత ఉంటే అంత పర్సంటేజ్ వాళ్ళకి ఇచ్చి ఇవ్వాలి. మిగతా ఉపకులాలను వాళ్ళతో కలిపి పెడితే ఉపకులాలకు అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఇది రెండో ప్రయత్నం చేయాలి MRPS. చేసినప్పుడే ఉపకులాలు నీతో కలిసి వస్తాయి. లేకపోతే ఉపకులాలకు భయాందోళన కలిగి వీళ్ళు మాకు న్యాయం చేయలేరు అనుకున్నప్పుడు వాళ్ళు దూరం వెళ్ళిపోతారు.
అవును
వాళ్ళు దూరం వెళ్ళిపోయినప్పుడు సుప్రీంకోర్టు ఏమన్నది, వాళ్ళందరినీ కలుపుకొని చేయాల్సినటువంటి పని ఇది.
అవును
ఆ కలుపుకొని చేయడానికి మాదిగ దండోర ఉద్యమం మందకృష్ణన్న ముందుకెళ్ళి ఉపకులాలను సమావేశపరిచి వాళ్ళ అభిప్రాయాలను సమీకరించి ఒక వాళ్ళకు న్యాయం జరిగేటట్లు వాళ్ళు ఒప్పుకునేటట్లు వాళ్ళకు పనిచేసినప్పుడే సాధ్యమైంది. ఈ రెండు పనులు MRPS చేయాలని నేను కోరుకుంటాను.
సార్, చివరిగా సార్, పదేళ్లుగా దేశంలో మన దేశంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూస్తున్నాం. ముస్లింల తర్వాత అత్యంత టార్గెటెడ్ సెక్షన్ దళితులు. అది మాల, మాదిగ, రెల్లి ఎవరైనా కానివ్వండి, దళితులే టార్గెట్గా ఉన్నారు. ద దళితులు టార్గెట్గా ఎన్నో దాడులు జరుగుతున్న విషయం మనకు తెలిసిందే. ఈ క్రమంలో దీంతో కొత్త నెరేషన్ కూడా మన సమాజంలో బాగా విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది. అదేంటంటే మధ్యతరగతి ముఖ్యంగా మేము కడుతున్న పన్నులు వాళ్ళు సంక్షేమ పథకాల రూపంలో తీసుకుంటున్నారు అనే ఒక దుష్ప్రచారాన్ని కూడా మన వాట్సాప్ యూనివర్సిటీల ద్వారా బలంగా, మరింత బలంగా, మరింత ప్రచారం చేశారు. ఒక విషయాన్ని అయితే చిమ్మి పెట్టారు.
అవును,
అయితే ఈ క్రమంలో ఈ పరిస్థితుల్లో దళితులంతా అంటే పీడిత సమూహం అంతా ఒక్కటిగా ఉండటం కోసం వాళ్ళ మధ్య ఇలాంటి చిన్న చిన్న స్పర్ధలు కూడా ఉండకుండా ఏకంగా ఒక్కటిగా ఉండి ఇలాంటి దాడుల్ని వీటిని ఎదుర్కోవటం కోసం, వీళ్ళని ఐక్యంగా ఉంచడం కోసం మేధావులు కానివ్వండి, విద్యావంతులు, కవులు, కళాకారులు, మిగతా సమాజం అంతా ఏం చేయాలి?
అయితే ఇప్పుడు పరిష్కరించబడని సమస్యలు కొన్ని ఉన్నాయి కదా, ముఖ్యంగా భూమి సమస్య. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎప్పుడో ఇందిరాగాంధీ నైజాం పీరియడ్లో దళితులకు ఇచ్చిన భూమిని అంతా ఈ పదేళ్ల కాలంలో ప్రభుత్వం లాగేసుకున్నది వివిధ పేర్ల మీద. గ్రామంలో గ్రామ పంచాయతీ కట్టాలంటే దళితుల భూమి లాగేసుకున్నారు, వైకుంఠ ధామాలు కట్టాలంటే దళిత భూమి లాగేసుకున్నారు, విలేజ్ పార్కుల కోసం దళితుల భూమి లాగేసుకున్నారు, తర్వాత కలెక్టరేట్లు కట్టాలంటే దళితుల భూములు లాగేసుకున్నారు. అంటే ప్రభుత్వాలకు సంబంధించిన ఏవి కట్టాలన్నా లక్షల ఎకరాల భూమి పోయింది దళితులు. ఒక్క సిరిసిల్ల నియోజకవర్గంలోనే రెండు వేల ఒక వంద ఎకరాల ల్యాండ్ పోయింది. నేను మొన్న అక్కడ భూమి సమస్య మీద ఒక మీటింగ్ పెడితే వెళ్ళాను. ఇది పరిస్థితి.
ఎస్.
కనుక దళితుల్ని ఏకం చేయాలంటే పోరాటం లేకుండా ఏకం కాలేరు. ఎప్పుడైనా పోరాడుతున్నప్పుడే మనుషుల మధ్యన ఐకమత్యం వస్తుంది, స్నేహం ఏర్పడుతుంది, పోరాటమే నేర్పిస్తుంది. భూమి సమస్యని ప్రధాన కేంద్రంగా తీసుకొని దళిత మేధావులు, దళిత ఉద్యమ శక్తులు పోరాటాన్ని మొదలుపెట్టాలి. మాకానాడు ఇందిరాగాంధీ ఇచ్చిన భూమి, ఆనాడు అసైన్డ్ భూమి, మాన్యం భూమి, రకరకాల పేర్ల మీద ఇచ్చిన భూములన్నీ మాకే దక్కాలి. మొదటి పాయింట్. రెండోది, నక్సలైట్ పోరాటం వలన దళితులకి భూములు పంపకం జరిగింది. ఆ భూమి పంపకం జరిగింది కానీ వాళ్ళ పేరు మీద పట్ట కాలేదు. అయితే తెలంగాణ ఉద్యమం పేరు మీద దొరలు రెడ్లు మళ్ళీ గ్రామాల్లోకి వెళ్ళిపోయి ఆ భూమిని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. దానికి ధరణి ఒక ప్రాతిపాదికగా పనిచేసింది. ధరణిలో ఏం చేశారంటే కాసుదారుని పేరు తీసేశారు. ఎవరైతే సాగులు ఉన్నారో వాళ్ళ పేరు తీసేశారు, అనుభవదారుడి పేరు తీసేశారు. ఎవరి పేరు మీద పట్టుంటుందో వాడే, వాని కాలం ఒకటే పెట్టారు. పెట్టేసరికి ఏమైపోయింది, వాళ్ళ గ్రామాల్లోకి వెళ్ళిపోయారు దొరలు. ఒకప్పుడు నక్సలైట్లు పంచిన భూమి ఇప్పటికి వాళ్ళ పేరు వినే ఉంది. ధరణి అది ఏం చేసిందంటే అఫీషియల్ చేసేసింది. ఆ భూమిని కూడా లాక్కుంటున్నారు కొన్ని చోట్ల బెదిరించి, కొన్ని చోట్ల దళితులకి పట్టా లేదు కనుక సమస్య ఉన్నది. ఇప్పుడు దానికోసం పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది. ఇవి రెండు భూమి కోసం జరిగే పోరాటాలు. వీటితో పాటు జరగాల్సింది ఏమిటి అంటే సమాజంలో ఇంకా రకరకాల అంశాలు. ఏమిటి ఈ రకరకాల అంశాలు? రిజర్వేషన్లు కోల్పోతున్నాం. రాజ్యాంగం ఇంకా రాజ్యాంగం రకరకాలుగా అమలు చేయకుండా పాలక వర్గాలు కుట్రలు చేస్తూ ఉన్నాయి. ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ఉమ్మడి పోరాటాలు అనే ఒక ఎజెండాను తీసుకోవాలి. తర్వాత ఉద్యోగులకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. దళిత ఉద్యోగులకి రిజర్వేషన్లలో ఉద్యోగాలు వచ్చినా కూడా ప్రమోషన్లు ఇవ్వటం లేదు, రోస్టర్ పాయింట్ సరిగ్గా అమలు చేయటం లేదు, అనేక రకాల వివక్షలు కొనసాగుతున్నాయి. ఈ మిడిల్ క్లాస్ను కూడా మనం ఏకం చేయవలసిన అవసరం ఉన్నది. వాళ్ళు ఉద్యోగులు కాదని చెప్పేసి వాళ్ళని పట్టించుకోకుండా ఉంటే మిడిల్ క్లాస్ చాలా ప్రభావితం చేస్తుంది. ఈ మూడు అంశాలను కేంద్రంగా చేసుకొని పోరాటాలు నిర్మాణం చేసినప్పుడు ఖచ్చితంగా దళితుల మధ్యన ఐక్యత వస్తుంది. ఈ ఐకమత్యంతో దేశంలో జరుగుతున్న ప్రజా వ్యతిరేక ప్రచారాన్ని, విధానాలని ప్రతిఘటించే చైతన్యం వీళ్ళకు వస్తుందని నేను కోరుకుంటున్నాను.